హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చూడండి ఎక్కడికి వచ్చానో, కొంచెం వర్క్ ఉంది, అన్నయ్యతోటి వర్క్ ఉందని చెప్పేసి అన్నయ్యని కలవడానికి వచ్చామన్నమాట.
ఇంకోటి మా పిల్లల్ని తీసుకోపోదామని కూడా వచ్చాం.
సో వాళ్ళు ఈరో ఇక్కడే ఉన్నారు. నైట్ వేరే వర్క్ ఉంటే అక్కడికి వెళ్ళి వచ్చేసరికి ఇద్దరు పడుకున్నారు, నిద్రపోయారు. ఈరోజు ఎలాగో స్కూల్ లేదని చెప్పేసి సెకండ్ సాటర్డే హాలిడే ఉంది వాళ్ళకు, స్కూల్ లేదని చెప్పేసి ఇంకా నైట్ ఇక్కడనే ఉంచమని సునీత వదిన ఇక్కడనే ఉంచుకొని ఇంకా వీళ్ళని చూసుకున్నారనమాట.
పిల్లల్ని
ఆడుకుంటున్నారు వాళ్ళు.
బట్ పాపం వాళ్ళు ఉన్నారు కానీ మార్నింగ్ నుంచి కరెంట్ లేదు, వాటర్ ప్రాబ్లం అయిందంట పాపం.
వన్ ఓ క్లాక్ వచ్చింది వాటర్.
బా
One o'clock, oh my God.
current అప్పుడు వచ్చి అప్పుడు వాటర్
అంటే ఇవాళ సాటర్డే కాబట్టి కొంచెం లేట్గా లేచారులే. వాళ్ళ వరకు ఉన్నాయి, నాకు లేవు.
ఓకే,
నేను మళ్ళీ వన్ ఓ క్లాక్ వరకు లేవన్నమాట.
అవునా, ఓకే.
ఇంకోటి కరెంట్ లేకపోతే మాత్రం ఇప్పుడున్న
కరెంట్ టెన్
అంటే
టైంలో
పోయింది అన్న.
కొమ్మలు అవి నరికి నరికేశారంటున్నారు చెట్లు.
ఒకప్పుడు
టెన్ పోయింది
కరెంట్
ఎక్కడైనా వర్షము అది రావడం వల్ల మేబీ అట్లా అయ్యి ఉండొచ్చు.
కరెంటు.
దానివల్లే అంట.
ఓకే ఓకే
అంత చెట్లు అవి చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు.
ఓకే ఓకే.
దానివల్ల. ఏంటి
ఎన్నింటికి తిన్నారు వదిన లంచ్ మీరు?
కరెంటు టెన్ పోయింది. జస్ట్ టిఫిన్ చేసే ముందు కరెంటు పోయింది. అత్త టీవీ పెట్టు టీవీ పెట్టు అంటుంది. అడిగి పోయి చూస్తే ఏం రావట్లేదు. బయటికి వెళ్ళి అమ్మని అడిగితే కరెంటు పోయింది అన్నది. టెన్కి పోయి కరెంటు వన్ థర్టీకి వచ్చింది. మేము గిన్నెలు కడుక్కొని వంట చేసి తినేసరికి టూ థర్టీ అయిపోయింది.
ఓకే.
నేనైతే త్రీకి తిన్నా. వీళ్ళు వీళ్ళు తొందరగా పెట్టి నేను గిన్నెలు కడిగేసాను, నీళ్ళు వస్తున్నాయి అని.
ఇప్పుడు పెట్టేసి ఆకలి కాదా పిల్లలకి?
అండ్ మద్దన్నయ్య వాళ్ళు కూడా హైదరాబాద్కి వచ్చేసారు,
ఓ
ఉమ్, వచ్చారు.
వచ్చారు.
వాళ్ళు కూడా ఇక పిల్లల స్కూళ్ళు, బుక్స్, ఆ ఇదిలో ఉన్నట్టు పొద్దు నుంచి ఫోన్ చేయలేను నేనేమి ఇంకా ఇవాళ.
అవునా?
మళ్ళీ రేపు స్కూల్ టైమ్స్ కాబట్టి
నాకు పియానో స్కూలు ఇవి మాకు ఎట్లున్నాయో వాళ్ళకి అందరికీ అయ్యే కదా ఇక.
అవునవును, ఇక ఒక వన్ వీక్ వరకు ఇవే ఉంటాయి.
ఉమ్.
స్కూల్ జాయినింగ్స్ అని, వేరే స్కూల్స్ ఏమైనా చేంజ్ చేయడము, ఇంకా బుక్స్, యూనిఫామ్స్ అని, వాళ్ళ లంచ్ బాక్సెస్ కొత్తవి పాతవి ఖరాబ్ అయిపోయినాయి కొత్తవి తీసుకోవడం, మళ్ళీ అవే షాపింగ్స్ ఇవే నడుస్తుంటాయి. ఒక one week ten days set అవు సెట్ అవ్వాలి ఇంకా వాళ్ళకి.
ఉమ్, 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 ఉమ్.
మళ్ళీ అందులో టూ మంత్స్ హాలిడేస్ వచ్చాయి కదా, ఉదయం లేవాలన్నా బద్ధకం వేస్తుంది వీళ్ళ పిల్లలకి. ఇక యోధ అయితే ఫైవ్ థర్టీకి లేస్తుంది, కానీ ఇక అననే అనని రోజు eleven eleven thirty normal time అయితే ట్వెల్వ్ దాకా కూడా లేవట్లేదు హాలిడేస్ వచ్చిన కాడ.
అవును.
అసలు హాలిడేస్లో ఎంజాయ్ చేసి హాలిడేస్ తర్వాత ఇంతగానం అసలు లోన్లీ ఫీల్ అవుతున్నాం.
హాలిడేస్ టైం. అవును.
అసలు అంటే అసలు ఆ చెవులంతా ఎట్లుంటే సందడి సందడి మాటలు, అసలు ఒక హెల్దీ హెల్దీగా ఉండే అందరం
ఆ, అవును అవును.
ఎక్కడ చూసిన పిల్లలు మనమే ఉండేవాళ్ళం.
హ్యాపీగా. ఆ
ఏ హాల్లోకి వెళ్తే మొత్తం మనమే ఉండేవాళ్ళం.
కానీ ఉమా సిక్ అయింది పాపం, లో బీపీ అంతా వచ్చింది
ఉమా నాకు తెలిసి
అవును,
చేసింది.
కాకినాడలో మనం ఆగాం చూసారా, స్టే చేసాము ఆ రోజు నైట్ టిఫిన్ అంటే అప్పుడు కొంచెం డల్ అయింది.
ఉమ్. ఆ,
ఆ రోజు నుంచే గుళ్ళు అవన్నీ తిరగడాలు.
ఆ ఆ- ఆ ఆ రోజు నుంచి కొంచెం సిక్ అయింది. తర్వాత బీరోల్లో మళ్ళీ కొంచెం ఆ, అంటే తెచ్చుకొని ఓపిక తెచ్చుకొని మళ్ళీ కొంచెం
యాక్టివ్ అయింది కొంచెం. అవును,
యాక్టివ్ అది అది యాక్టింగ్ ఏంటి యాక్టివ్
యాక్టివ్ యాక్టివ్నెస్.
యాక్టివ్గా.
యాక్టివ్నెస్ తెచ్చుకుంది. ఎందుకంటే వాళ్ళ చెల్లె ఒకదే అవుతుందేమో అని, చెల్లె కదా పాపం
ఇక చెల్లి ఒకతే పని అయిద్ది కదా అని తను పని
అవును, అందరం చాలా మంది వెళ్ళాం కదా, అందరం వెళ్ళేసరికి మళ్ళీ ఒక్కతి ఇబ్బంది పడుతుంది, బర్డెన్ అవుతుందని చాలా అనిపించింది.
దానికి ఒత్తిడి కాకుండా పడుతుందేమో అని.
అండ్
అసలు ట్రిప్ మొత్తంలో నాకు బాగా అంటే మన పిల్లలు కాకుండా సడన్ గా అంటే ఆరోగ్య, ఆ, అంటే ఆరాధ్య,
ఆరాధ్య.
ఆరాధ్య.
ఆ, ఆరాధ్య నేను ప్రేమ పిలుచుకున్న ఆరాధ్య. అసలు నేను చాలా ఒక రోజు అంటే జస్ట్ గుర్తొచ్చినప్పుడల్లా ఆరాధ్య కూడా గుర్తొస్తుంది.
అవును.
అసలు ఎంత క్యూట్ గా అసలు పక్క నుండి నాకు ముచ్చట్లు చెప్తుండే ఆవిడ కార్ నడుపుతుంటే పక్కన కూర్చొని ఆ హ్యాండ్ రెస్ట్ కాడ మీద కూర్చొని ఏదో ఒక ముచ్చట చెప్తూ ఉండేది.
సేమ్.
అండ్ ఇంకా అసలు అశోక్ అన్నయ్య కూడా బాగా, వాళ్ళిద్దరు నిజంగా ట్విన్స్ లాగానే ఉన్నారు, ట్విన్స్ లాగానే ఉన్నారు, బాగా మెచ్చుకున్నారు.
అసలు
అండ్ ఇంకోటి అన్నయ్య, మొత్తం మనం చాలా జర్నీస్ చేసాం అసలు ఈ సమ్మర్లో ఫుల్గా.
అవును. బాగా.
మాతో కంపెనీ ఎలా అనిపించింది మీకు?
సో
మీరే మీరు ఎలా అంటే ఆ, ఎప్పుడు మీరు మదన్నయ్య వాళ్ళు మీరే కదా వెళ్ళేది?
అసలు నిజంగా ఇలాంటి మిరాకిల్ కదా, ఎలా ఎలా కలిసాము అనేది అసలు
అంటే ఏదైనా భగ నేను భగవంతుని బాగా నమ్ముతాను. అసలు ఎంత నమ్ముతా అంటే పిచ్చిగా నేను ఏదైనా భగవంతుని నమ్ముతా కాబట్టి ఏదైనా మ్, ఆయన కలపాలంటే కలుస్తాము, కలవకుండా ఉండాలంటే కలవకుండా ఉంటాము. కాబట్టి మీరు కలిసినప్పుడు మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కంఫర్ట్ జోన్లో మాకు ఉండగలిగాం. అంటే మేము కంఫర్ట్గా ఉండడం, అలాగే సునీత వాళ్ళు కంఫర్ట్గా ఉండడం జరిగింది. మీ ఇంటికి వచ్చి కూడా కంఫర్ట్గా ఉన్నారు కాబట్టే మేము ఉండగలిగాం. లేదనుకో ఏదో ఒక వంక చెప్పి మమ్మల్ని తప్పించవచ్చు, అది ఎంత పని.
అవును.
ఇప్పుడు లేదు లేరా మాకు కుదరదు, మేము ఇట్లా వెళ్తున్నాం అంటే అది మీరు అర్థం చేసుకోగల ఏజ్లోనే ఉన్నారు ప్రతి ఒక్కరు కాబట్టి మేము చెప్పగలం.
అవును.
కానీ మాకు చాలా మంచిగా అనిపించింది కాబట్టి మేము కంటిన్యూ చేయగలుగుతున్నాం ఈ యొక్క జర్నీని. కాకపోతే ఇక్కడ ఏంటంటే మ్, నేను మా మధు మా మధు వాళ్ళ మీ ముగ్గురం మా మేమిద్దరం తప్ప మూడో ఫ్యామిలీని యాక్సెప్ట్ చేయటం మా యొక్క మా యూట్యూబ్ ఎవరైతే వీడియోస్ చూస్తారో వాళ్ళందరూ కూడా యాక్సెప్ట్ చేయడం గొప్పతనం.
నిజంగా అది మాత్రం.
తొందరగా యాక్సెప్ట్ చేయలేని అప్పటి కామెంట్స్ కూడా కొన్ని వచ్చున్నాయి, మూడో ఫ్యామిలీని మీతో మేము చూడలేకపోతున్నామనో ఇలా అని కూడా కొంతమంది కామెంట్ పెట్టున్నారు.
అవును.
బట్ కాకపోతే లైఫ్లో రకరకాల మనుషుల్ని చూస్తూ ఉంటాము.
అవును.
అంటే లైఫ్ లాంగ్ అందరూ ఉండాలని మంచిగా ఉండాలని కోరుకుంటాము, అలానే ఉండాలి.
అవును.
సో మరి ఎవరెవరు ఎప్పుడెప్పుడు వస్తాము ఎప్పుడు వెళ్తాము అనేది కూడా దైవ నిర్ణయం అనిపిస్తుంది నాకు.
అవును.
నేను ఒకటే అనుకుంటాను, నా లైఫ్లో ఏదైనా శాశ్వతం అయితే కాదు, ఉన్న రోజులు మంచిగా ఉండాలి అందరూ అంతే.
ఉమ్.
మన మనతో ఉన్న తల్లిదండ్రులు మనతో ఉన్న ఆ.
మంచిగా అనిపించింది. మీ ఇంటికి వచ్చి త్రీ డేస్ ఉన్నాము. ఉమా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అంటే ఎవరింటికి వెళ్ళలేదు మేము ఇక్కడైతే. చాలా మంది రండి రండి అని పిలుస్తారు. ఇంత కవితక్క పిలిచినా సరే ఇలా వెళ్ళి అలా వస్తా కానీ ఎప్పుడు అక్కడ స్టే చేయలేదు. సో మీ ఇంట్లో ఉన్నప్పుడు మా ఇంట్లో ఉన్నట్టే.
అనుకుంటారు కదండి యూట్యూబ్ కేవలం డబ్బుల కోసమేనా, వ్యూస్ కోసమేనా? అది కాదు. యాక్చువల్గా మా శ్రీవారి వెంట శ్రీమతి పెట్టడానికి కారణం కూడా నాకు చందు గారు ఒకటే మాట చెప్పారు, మీ ఫ్యామిలీ అంటే ఒక ఆల్బమ్ ఉంటుంది, రేపు పిల్లలు పెద్దగా అయిన తర్వాత వాళ్ళు ఎక్కడో సెటిల్ అవుతారు, పాప ఒక్కడ బాబు ఒక్కడ, కానీ వాళ్ళకు కూడా పిల్లలు పుట్టినప్పుడు మేము ఎలా ఉండే, మా చిన్నతనం ఎలా ఉండే, మా అంటే ఆ తాతతో ఎలా ఉండే రిలేషన్, అంటే ఫాదరు బాండింగ్ మదర్ బాండింగ్, అంటే మంచి వాళ్ళ అంటే ఒక ఆల్బమ్ ఉన్నప్పుడు అది ఫ్యూచర్ జనరేషన్కి ఎంత ఉపయోగపడుతుంది. అక్క కూడా అయింది కదా, అంటే మొన్నటిదాకా తిరిగి తిరిగి అంటే మనం అంటే అక్కడి నుంచి వచ్చిన తర్వాత సడన్గా చూస్తే కొంచెం వెయిట్ కూడా లాస్ అయ్యిండ్రేమో చందు గారు అన్నట్టు అనిపించింది నాకు.
అవును.
హ్మ్.
మేబీ అంటే ఇప్పుడు తీయబోయే అంటే అంటే సీ అంటే ఉన్న ఉన్నాయి కదా మీ సీజన్స్, అంటే మళ్ళీ రేణుకా ఎల్లమ్మది మళ్ళీ తీయబోతున్నారు అని తెలిసింది.
అవును. అవును.
సో దానికోసం మళ్ళీ మీరు చేస్తురేమో కానీ నాకైతే యాజ్ it ఈస్గా ఆ కుర్చీ పక్కన కూర్చున్న చందు గారు మొన్న నేను అంటే చూసిన చందు గారు సేమ్ ఉన్నారు.
అవును. <chuckles> అవునా?
అండ్ నాకు కూడా అన్నయ్య అన్నయ్య నిజంగా అంటే యూట్యూబ్ ఛానల్ అనేది దాని తర్వాత నేను చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ మీతో షేర్ అంటే షేర్ చేసుకోగలిగాను. ఈసారి నేను అవన్నీ క్యాప్చర్ చేసుకొని ఒక వీడియో రూపంలో ఆ ఇల్లు అంటే అవన్నీ నేను అందరికీ చూపెట్టుకోగలిగాను. తర్వాత ఆ తర్వాత తర్వాత తరాలకు అవి ఆ వీడియో చూసుకోవడానికి ఉంటుంది. అవును.
కొన్ని కొన్ని సామెతలు ఉంటాయి కదా, మనం అనుకు మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి కలుస్తారని.
ఆ, దేవుడు ఆ, అంతే.
<chuckles>
నిజంగా అసలు కలిసింది వేరు, అయ్యింది వేరు. నువ్వు అంటే ఎంత హ్యాపీనెస్ అంటే మనం అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఆల్బమ్ కోసం శ్రీవారి వెంటే శ్రీమతి స్టార్ట్ చేస్తే రేణులో ఉన్న టాలెంట్ బయటికి తీయడానికి నిజంగా తనది మీరు తీసిన షార్ట్ వన్ సిఆర్ పోతే నేనైతే I was literally happy.
<chuckles> One point two
ఇప్పుడు one point
making creators ఏదో ఛానెల్ పేరు నేను చూసా.
one point two దాటింది అది
ఆ!
one point two crores.
చ ఈయన
షార్ట్ ఫిల్మ్.
పాత వీడియోలన్నీ చూస్తుంటే అన్నైతే ఇంత బుగ్గలతో చెబ్బి చెబ్బి భలే ఉండే ఫోర్ ఇయర్స్ క్రితం వీడియోలన్నీ చూసాం మేము మొన్న.
అవును. అవును.
అసలు వాయిస్ కూడా వేరేలా ఉంది అప్పుడు, చిన్నప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్గా ఉంది వాయిస్, భలే ఉండేది. దీవెన ఇట్లా కూర్చొని ముద్దు ముద్దుకు ముచ్చట్లు చెప్పేవాళ్ళం మనం పాత వీడియోలు సింగిల్ బెడ్రూమ్లో.
<laughs>
అసలు అవన్నీ మనకే కాదండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
మళ్ళీ మా ఇప్పుడు నాకు కొంచెం భయం పట్టుకుంది.
మళ్ళీ వీళ్ళు రేపు పెద్ద
ఎందుకంటే నేను కొన్ని ఛానెల్స్ అప్పుడు ఉన్నాయి మాయి, అవి కంటిన్యూ చేయలేకపోయాం. అవి కూడా మళ్ళీ చేయాల్సి ఉంటది.
హ్మ్.
కొన్ని వీడియో కొన్ని ఛానెల్స్ నిజంగానే ఉన్నాయో లేవో కూడా చెక్ కూడా చేసుకోలే నేను.
ఓకే.
అంటే ఫైవ్ మినిట్స్ కుకింగ్ ఛానల్ కొన్ని పెట్టుకున్నాం మనం, ఫైవ్
అప్పుడు హ్మ్.
నిజంగా ఇప్పుడు మీరు చెప్పింది అయితే యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, కొత్తగా స్టార్ట్ చేసే
మినిట్స్ వాళ్ళు చేయడం అండ్ లైఫ్
ఆ!
వాళ్ళకి కానీ, చేసి ఆఫ్ చేసిన వాళ్ళకి ఇది యూస్ఫుల్ టిప్.
జాగ్రత్తగా చేసుకుంటూ.
యాక్చువల్ నేను చూసినంత వరకు అయితే చందు గారి కాడ చాలా ఇన్ఫర్మేషన్ ఉంది యూట్యూబ్ పరంగా. ఎందుకంటే it is a అంటే వైల్డ్ ఎక్స్పీరియన్స్ ఉంది చాలా. ఎందుకంటే అయ్యో చదువుతో అసలు సంబంధం మీకు, మీరు యూట్యూబ్లో చూస్తే అసలు చదువు రాని వాళ్ళే చాలా మంది ఎంటర్టైన్ చేస్తున్నారు.
కానీ నాకు చదువు అంతగా లేదు గదండీ. ఆ!
వాళ్ళకి థంబ్నైల్స్ చేయడం రాదు, అంటే వాళ్ళకి టైటిల్స్ పెట్టుకోవడం రాదు, హ్యాష్ ట్యాగ్స్ అంటే తెలియదు, అసలు వాళ్ళకి ఏం తెలియదు.
అవును.
అలాంటి వాళ్ళు కూడా సక్సెస్ అవుతున్నారంటే యూట్యూబ్లో అంటే వాళ్ళతో కం
యూట్యూబ్ పెట్టుకొని చేస్తున్నారు.
because ఎందుకంటే సక్స్ సారీ సక్సెస్ అవుతున్నా ఎందుకంటే ఇలాంటి క్రియేటర్స్ ఉంటారు కొంతమంది.
అవును.
వాళ్ళు ఆహ్, టెక్ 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 అని పెడతారు కదా!
టెక్ అవును.
వాళ్ళు కొంచెం మంచి ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటారు. అంటే మనకు తెలియని దీంట్లో నేర్చుకోవచ్చు, దీంట్లో నేర్చుకోవచ్చు, దీ ఏదైనా యూట్యూబ్‌లో నేర్చుకోవచ్చు.
అవును.
ఎడిటింగ్ రాకపోయినా నేర్చుకోవచ్చు, థంబ్‌నెయిల్స్ రాకపోయినా నేర్చుకోవచ్చు. యూట్యూబ్‌లో అన్నీ నేర్చుకోవచ్చండి. ఇప్పుడు మనం ఇంగ్లీష్ రాకపోయినా నేర్చుకోవచ్చు.
ఈయన ఖాళీ టైంలో మధ్యాహ్నం ఏం చేస్తున్నారు తెలుసా?
యాక్చువల్గా తను అంటున్నారు కానీ అట్లా నేను చందు గారిది ఏదైనా థంబ్నైల్ చూడగానే అసలు అది క్రియేటివ్గా ఉంటుంది.
మంచి వన్
అంటే కొంచెం అంటే అసలుకి అక్కడ ఉండే ఫోటోకి టైటిల్కి అసలు అంటే అది చూడగానే క్లిక్ చేయబుద్ధి అవుతుంది.
హ్మ్.
అంటే ఆ థంబ్నైల్ అంత ఆలోచించి పెట్టాలన్నా కూడా కొంచెం రావాలి అంత థాట్.
ఆఫ్‌కోర్స్ అది ఎవరి థాట్ మెయిన్ థాట్ మనకి మంచి ఆలోచన విధానం గూడా ఉండాలి.
బట్ కానీ ఇప్పుడున్న అయితే మాత్రం పిల్లలు కూడా జనరల్ నాలెడ్జ్ మొబైల్ చూసి అన్నీ చేయగలిగే కెపాసిటీ వచ్చేసింది.
యాక్చువల్‌గా ఇంకొకటి నాకు ఒక చిన్న డౌటు అందరికి ఉపయోగపడుతదేమో. యూట్యూబ్ పెట్టుకునేటోళ్ళందరికి గూడా కొంచెం ఫేస్ వాల్యూ ఉండాలి, బ్యాక్‌గ్రౌండ్ ఉండాలి. కొద్దిగా వాళ్ళకి అంటే ఆహ్, ఆహ్, ఎవరో ఒకళ్ళు సపోర్ట్ జేయాలి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఉంటాయి గదా! మీరు ఎంతవరకు దాన్ని లేదు.
హ్మ్. ఆ! నో అండి. లేదు. దేనికైనా మొదటి స్టెప్ అనేది ఉంటది.
ఓకే.
ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే అన్నయ్య ఎటైనా వెళ్ళొచ్చు.
ఫస్ట్ వ్యూ ఫస్ట్ వ్యూస్ రావు.
మెయిన్
ఫస్ట్ ఎవరికి రావు అట్లా ఏమి ఉండదండి.
ఓకే. ఆ! ఆ!
అట్లేం ఉండదు.
మనం చేసుకుంటూ, చేసుకుంటూ పోతే మనమే అలవాటవుతాం. ఒక కొత్త ప్లేస్‌కెళ్తే మనకు ఫస్ట్ అలవాటు అవ్వదు. ఉండగా ఉండగా అలవాటు ఇది పాతదవుతది.
ఓకే.
అట్లనే మనం అలవాటు అవుతాం.
ఓకే.
ఫేమస్ ఉండాలి, ఫేమస్ అవ్వాలి. అందరు ఫేమస్ అయిన వాళ్ళే కావాలంటే ఎట్లా కుదురుతదండి? అలా ఏముండదు.
అవునవును.
నేనైతే అది, అది స్టార్టింగ్ కొంతవరకు హెల్ప్ అవుతదేమో గానీ పూర్తిగా నడవదు.
ఆ!
కొంచెం హెల్ప్ అవ్వచ్చు. స్టార్టింగ్ కొంచెం హెల్ప్ అవ్వచ్చు గానీ అది పూర్తిగా నడవదు.
యాక్చువల్‌గా ఇంకో డౌటేందంటే కొంతమంది ఇది గూడా అడుగుతారు.
కొంచెం సప్
అంటే ట్రావెల్ వ్లాగ్స్ పెట్టేటోళ్ళకి ఎక్కువ మంది వ్యూ సబ్‌స్క్రైబర్స్ ఆ!
ఇప్పుడు తమిళ్ కుకింగ్ ఛానెల్ ఉంటది. చాలా మంది చేస్తారు. ఆహ్, పెద్దవాళ్ళు. అది మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఉంటాయి.
అవును. అవునవును.
వాళ్ళు స్టార్టింగ్ నుంచి కూడా సెలబ్రిటీస్ కాదు కదండీ.
అవునవును. వాళ్ళ వాళ్ళైతే నిజంగా రియల్ హీరోస్ వాళ్ళు.
వాళ్ళు ఇప్పుడు చాలా మందికి పరిచయం అయ్యారు. ఆ!
ఆ!
నిజంగా.
అసలు
మేము కూడా చూస్తాం అప్పుడప్పుడు భలే కనిపిస్తాయి. అంకుల్స్ ఒక పాప ఉంటాడు, భలే చేసి పాప చేస్తారు.
ఎంత హార్డ్ వర్క్ అండి అది. ఎండకి, వానకి అంతంత కుకింగ్ చేయడం, కట్ చేయడం, అది ఎంత వర్క్ ఉంటది.
అవును.
అది ఆ కష్టానికి తగ్గ ఫలితం.
వాళ్ళ వాళ్ళ అన్నిటికన్నా నాకు నచ్చేదేందంటే క్లోజింగ్‌లో వాళ్ళు తిన్నది గాకుండా పోయి మొత్తం అందరికి పెట్టి వడ్డించుకుంటూ అంతా.
మేము ఇండియన్ ఫ్యామిలీ కుకింగ్ చేద్దాం అనుకుంటే ఉమాకి ఇప్పుడు చూసారా హెల్త్ సహకరించక ఆగిపోయింది.
అవును.
అది మళ్ళీ చేయాలని ఎప్పటినుంచో ఉండే. కానీ పాపం వీళ్ళకి హెల్త్ సహకరించినప్పుడు ఎలా చేస్తారన్న ధోరణి, మనం ఇంకా ఎంత కష్టపడతాం అన్నట్టుగా మేము వద్దనుకున్నాం అన్నమాట.
అంటే ఇంట్లో పని చేసుకొని పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో పని చేసుకోవాలి కదా, మెయిన్ అది ఇబ్బంది అవుతుంది.
కానీ నాకు ఆ చానెల్ నేమ్ మాత్రం చాలా ఇష్టం. Indian family cooking
Indian family cooking channel.
నేనే పెట్టాను ఛానల్.
channel అంటే అసలకి ఆహ్, ఎంత ఆ!
అప్పటికప్పుడు అనుకొని అప్పటికప్పుడు రెడీ అయ్యి ఒక శారీ మీద ఒక వీడియో బిట్ తీసి ఎమ్మటే చాలా మంది సబ్స్క్రైబర్లు అయ్యారు.
కా కానీ అది మళ్ళీ స్టార్ట్ చేస్తే బావుంటది. దాంట్లో ఈసారి ఏం చేయాలంటే not only తెలుగు కొంచెం మనం అంటే హిందీలో కూడా వ్లాగ్స్ పెట్టొచ్చు.
మంచి మంచి కామెంట్స్ వచ్చాయి దాంట్లో ఇప్పుడు.
తమిళ్ ఎందుకంటే ఇండియన్ అని వచ్చింది గదా! దాంట్లో.
అప్పుడు మీరు ఏం చేయాలి? వితౌట్ వాయిస్ పెట్టాలి.
ఆ! అదే.
వచ్చేసింది అట్లా.
ఓకే.
అప్పుడు ఎలా అప్పుడు వరల్డ్ వైజ్‌గా కూడా అది లాంగ్వేజ్ అయిపోద్ది.
యాక్చువల్‌గా హైదరాబాదీ బిర్యానీ అనేది వరల్డ్ ఫేమస్. మనం హైదరాబాద్ బిర్యానీది మీరన్నట్టు వాయిస్ లేకుండా ఓన్లీ ఎనక బ్యాక్‌గ్రౌండ్ ఇచ్చుకుంటూ మ్యూజిక్ పెట్టేసి అట్లా చేసినా గూడా చాలా మంది.
మ్యూజిక్ పెట్టుకుంటూ.
నేను ఢిల్లీకెళ్ళేటోడిని సిప్లాలో ఉన్నప్పుడు, అంటే ఫార్మా ఇండస్ట్రీలో. ఢిల్లీకెళ్ళేటోడిని. అక్కడ హైదరాబాద్ బిర్యానీ అని ఆర్డర్ చేస్తే అది గ్రీన్ కలర్‌లో వచ్చేది. అది నేను షాక్ అయ్యేటోడిని.
హ్మ్.
దమ్ బిర్యానీ అంటే అది డిఫరెంట్‌గా ఉండేది ముంబైలో. అంటే అసలకి అక్కడ సేము అంటే ప్రాసెస్ చేయరు. అంటే ఏదో హైదరాబాదీ అని పేరు పెట్టేసేసి ఆ బిర్యానీ పెడతారు దాని ముందు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళేదో దాన్ని ఆర్డర్ చేయాలన్నట్టు.
హ్మ్.
కానీ అట్లా మనం ఒక వ్లాగ్ తీస్తే కూడా బావుంటది.
చేద్దాం చేద్దాం. అంటే ఇప్పుడు ఉన్న నాకు ఇప్పుడు నాకు రెగ్యులర్ వీడియోస్ పెట్టడానికే నాకు టైం లేదు.
యెస్.
సో, కాబట్టి రెగ్యులర్ వీడియోసే నేను పెట్టలేకపోతున్నాను. Because ఎందుకంటే నేను వేరే వర్క్స్, నాకు వేరే బాధ్యతలు ఇవన్నీ ఎక్కువైపోయాయి కాబట్టి రెగ్యులర్ వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నాను. Regular videos and weekly twice, weekly once అలా పెడతాను వైడీటీవీలో. ఫుడ్ బ్లాగ్స్, కుకింగ్ వీడియోస్ అంటే రెగ్యులర్‌గా ఇంట్లో వండుకునేవి కాబట్టి జస్ట్ కెమెరా పెట్టి తీయటమే కాబట్టి.
ఇండియన్ ఫ్యామిలీ ఇండియన్ ఫ్యామిలీ కూడా.
మంత్లీ ఒక టూ పెట్టుకున్నా బాగుంటది.
ఆ! మనం నేననేది కూడా అదే. అంటే ఇప్పుడు మీరు మీకు మీకు
డైలీ కాకుండా మంత్లీ
అంటే సెట్ చూడాలి.
సెకండ్ సండే సండే.
సెట్ అవుతే మాత్రం ట్రై చేస్తా.
మేమందరం కూడా వస్తాం. సపోర్ట్ చేస్తాం.
<laughs>
ఎందుకంటే అది అది నాకు ఫ్యామిలీ వ్లాగ్ కదా!
సెట్ అయితే చేస్తా.
అయితే ఇక్కడ ఈ చుట్టుపక్కల ఎక్కడైనా పొలాలు ఉంటే ఎవరైనా కింద కామెంట్స్ పెట్టండి తెలుగు వాళ్ళ ఛానల్లో.
<laughs>
జస్ట్ జస్ట్ ఒక వన్ అవర్ ఉండి కుకింగ్ చేసుకొని వెళ్ళిపోతాం.
ఫామ్ ల్యాండ్స్ కానీ ఏమైనా పొలాలు, ఫామ్ హౌసెస్ అలా ఏమన్నా ఉంటే.
ఒక వన్ అవర్ ఉండి కుకింగ్ చేసుకొని వెళ్ళిపోతాం అంతే.
<laughs>
ఏం పాడు చేయం, పొలానికి వెళ్ళి అట్లా ఏం చేయం.
<laughs>
లేదు లేదు. సునీత అయితే రాదు. సునీత అయితే ఫుల్‌గా ఇంట్లోనే ఉంటది.
వీళ్ళు చేస్తారంట, నేను హెల్ప్ చేపిస్తాను వీళ్ళతోని.
అన్‌డౌటెడ్లీ సునీత రాదండి. ఎందుకంటే ఇప్పుడు చెప్పినట్టు కాదు. అక్కడ పడ్డ కష్టం నాకు తెలుసు. చాలా హార్డ్ వర్క్ చేయాలి. అనుకున్నాగానే సరిపోదు.
అవును.
అది పెద్ద పెద్ద గిన్నెలు తీసుకురావాలి, కడగాలి.
వస్తాను నేను, వీడియో వీడియో తీయడానికి వస్తాను.
నీకు కుదరదు. సునీతనైతే తీసుకెళ్ళను. అన్‌డౌటెడ్లీ తీసుకెళ్ళను. కాకపోతే మళ్ళీ వీళ్ళు ఎవరైనా మా చెల్లి వాళ్ళకి వీళ్ళకి ఉల్లాసం, ఉత్సాహం ఉంది కాబట్టి వీళ్ళకేమన్నా స్టార్ట్ చేయాలనిపిస్తే ఇంకెవరినైనా జత కల్పించి నా డైరెక్షన్‌లో చేపించి ఆలోచన చేస్తానేమో కానీ నా సునీత అయితే, ఉమా అయితే కుదరదు నాకు తెలిసి. అవ్వదు. అవ్వనప్పుడు మనం మళ్ళీ దాన్ని రిస్క్ చేసుకోవడం కుదరదు.
అవును.
చూస్తున్న మీరందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇండియన్ ఫ్యామిలీ కుకింగ్స్ అంటే ఆ ఛానల్ మళ్ళీ start అవ్వాలి.
Indian family cooking channel start అవ్వాలి.
మా సునీత కోరిక ఏంటంటే అట్లీస్ట్
నేను మీకు ఒకటి తెలుసా, నాకు మాకు మేకప్ వేసుకోవడం రాదు. మేము ఏదైనా షోకి వెళ్ళి నేను మేకప్ వేయమన్నా వద్దు, మీరు అట్లనే ఉండండి అన్నారు. ఆ షోకి వెళ్ళి ఆ- ఆ వీడియో చేసుకుంటూ మేకప్ నేర్చుకున్నాం మేము ఎలా వేసుకోవాలి.
కానీ దాంట్లో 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 నాకు బాగా నచ్చింది ఏంటంటే not only కుకింగ్, దాంట్లో మన ఇండియన్ ట్రెడిషన్ అంటే మీరు మంచిగా చీరలు కట్టుకొని మంచిగా అక్కడికి వెళ్ళి కట్టెల పొయ్యి మీద వండి, ఆ, అసలు అది అంటే మిస్ అయింది కదా, అంత కల్చర్ మిస్ అవుతుంది.
జస్ట్ దాంట్లోనే, అంటే బ్లాక్ ఎండలో ఉండేవాళ్ళం కదా. ఆ, అవును.
సో అదైతే చాలా బాగుంటది అసలు.
అసలు మన వెంచర్లోనే చేసుకోవచ్చు. మీరు ఒక ఇద్దరు ముగ్గురు లేడీస్ మాట్లాడి
సో మళ్ళీ ఇలాంటి వీడియోస్ కావాలి అనుకునే వాళ్ళు కింద కామెంట్ బాక్స్లో
ఈసారి కాదు కాదు సునీత రావద్దంటున్నారు కదా,
నేను వెళ్ళి మిమ్మల్ని అందరిని తీసుకెళ్ళి
తెలియజేయండి.
కాదు కాదు
మా వెంచర్లో చేపిస్తా, వీడియో తీస్తాను, మీరు చేసుకోండి, నేను సపోర్ట్
<laughs> సో
అయితే కాదు కాదు సునీత రావద్దు అంటున్నారు కదా, చందు గారితో మంచిగా అంటే పంచలో ట్రెడిషనల్గా ఉంటారు.
చేస్తా.
ఆ పంచ మరి అంటే సునీత రాకపోతే మీరు తీసుకోవాలి మరి ఆ బాధ్యత.
హుహు.
లిటిల్ ఛానల్కి అలానే చేసేవాళ్ళు.
అవునా?
అసలు నాకు ఇది కుదరట్లేదురా దేవుడా అంటే అసలు ఉన్నదో.
ఆ,
సరే ఓకే అన్నయ్య, చూద్దాం ఎవరివైనా ఇక్కడ నియర్ బైలో మనకి ఫామ్ ల్యాండ్స్ కానీ.
అదే లిటిల్ ఛానల్కి పంచ కట్టుకునే వాళ్ళు చేసేవారు. బయట అన్ని పెట్టేవాళ్ళు, ఎవరు చూసారంటే లిటిల్ ఛానలే.
అలా చేయొద్దురా. ఒక పని చేయాలిరా, ఆగండి. ఒక పని చేయాలి. ఎవరైనా సరే ఉపాధి కోసం ఇబ్బంది పడుతున్న ఆడవాళ్ళు ఉంటారా?
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళు ఒక ఐదారు మందిని సేకరించి వాళ్ళకి ఇంత అని అమౌంట్ ఇచ్చి వాళ్ళతో చేయించగలిగామనుకో
ఉమ్.
అవును.
వాళ్ళకు ఒక ఉపాధి కలుగుతుంది. ఇప్పుడు ఇంట్లో చాలామంది ఉంటారు ఆడవాళ్ళు, అన్నయ్య మాకు కొంచెం చేయండి, మాకు కొంచెం అది.
అవును.
అలా ఎవరినైనా ఆ, అలాంటి వాళ్ళకి మనం హెల్ప్ చేయగలిగి దాంట్లో వచ్చిన రెవెన్యూ వాళ్ళ ద్వారా వాళ్ళకి ఏమైనా షేర్ చేయడమో లేకపోతే వాళ్ళకి ఇంత అని అమౌంట్ ఇస్తే అప్పుడు పాపం వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది.
ఫస్ట్ మనకి ఫామ్ ల్యాండ్ కూడా. అవును.
అలా ఆలోచించాలి.
బాగుంది ఐడియా, బాగుంది.
అది అలా ఆలోచిస్తే బాగుంటుంది.
యాక్చువల్గా మీరు ఆ, ఈ ఐడియాతోని ఒక ఐదుగురికి ఉపాధి వస్తుంది. ఇంకోటి ఆ ఛానల్ రన్ అవుతే పది మందికి మనం అన్నం కూడా పెట్టిన వాళ్ళం అవుతుంది నిజంగా.
అది అ- అట్లా ఏమైనా ఆలోచించండి, అది బాగుంటుంది. ఎప్పుడు మనకి మనం కాకుండా ఇంకొక ప- ఐదు ఆరు మంది ఆడవాళ్ళు ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు పలానా ఏరియాలో ఉన్నాయన్నయ్య మనం గ్యాదర్ చేయగలము అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఒక ఏరియా ఉన్నాం, ఇక్కడ పొలం ఉంది, ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు ఈ ఏరియాకి వస్తే మాకు ఐదు మంది ఆడవాళ్ళు ఉంటాం అన్నయ్య మీకు హెల్ప్ చేస్తామంటే ఆ ఏరియాకి వెళ్ళి వండేసి రావాలి.
ఓకే.
ఇంకొకరు వేరే ఏరియాలో ఇంకొక ఐదుగురు, అట్లా మనం ఎవరికైనా ఉపాధి చేయగలిగితే
ఆ ఫుడ్ కూడా అక్కడ డొనేట్ చేయొచ్చు.
అవును.
బాగుంటుంది.
అవును.
మనమే వెళ్ళి మనమే వండుకొని మనమే తిని మనమే చేయటం కాకుంటే అలా చేయగలిగితే మనం కొంతమందికి తెలియకుండానే ఉపాధి కలిగించిన వాళ్ళం కూడా అవుతాం.
హ్మ్.
అది నా అభిప్రాయం.
అవును. ఓకే.
వాళ్ళ ఉన్న ఏరియాలో వాళ్ళకు కూడా అప్పుడు ఏంటంటే ఒక ఈరోజు ఈ వారం ఇక్కడ పెట్టుకుందాం, ఇంకో వారం ఇంకో దగ్గర, ఇంకో వారం ఇంకో దగ్గర, అట్లా ప్లాన్ వేస్తే అప్పుడు యోధ, ఉమా, సునీత వీళ్ళంతా వస్తారు, వాళ్ళ పర్యవేక్షణ చేయొచ్చు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ఇంట్లో వీడియోలు, పిల్లలు వర్క్ ఇది అయిపోతుంది కాబట్టి వేరే వాళ్ళకు ఉపాధి కలిగించేటట్టుగా అలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో కామెంట్ పెట్టి మేము గ్యాదర్ చేయగలము, ఒక ఐదు మంది ఆడవాళ్ళని మా కాలనీలో మేము గ్యాదర్ చేయగలము, మేము వస్తాము అంటే వాళ్ళు అక్కడ ప్లేస్ చూపిస్తే వెళ్ళి చేసుకుని వచ్చి అక్కడ ఫుడ్ అంతా వాళ్ళకే ఏర్పాటు చేసేసి ఆ రోజు చేసినందుకు మనం అమౌంట్ ఇవ్వడమా లేదా వచ్చిన రెవెన్యూలో షేర్ చేసుకోవడమా అనేది కూర్చొని మాట్లాడుకొని దాని ప్రకారం చేయగలిగితే ఇది లైఫ్ లాంగ్ లెంతీగా ఉంటుంది అనేది నా ఆలోచన.
ఓకే.
ఇది మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
అవును. మీకెలా అనిపించిందో ఒకసారి కామెంట్ బాక్స్‌లో తెలియజేయండి.
మరి ఈ వీడియో చూసే వాళ్ళు ఈ చుట్టుపక్కల ఎక్కడైనా పల్లెటూరులో అయినా పర్వాలేదు, అక్కడికైనా వెళ్ళొచ్చు.
అదే ఈ ప్లాన్ ఎలా ఉంటుంది అలా అది ఆలోచించండి.
ఈ ఆలోచన ఎలా అనిపిస్తుందనేది.
అంటే నాకు నాకు నిజంగా చెప్తున్నాను, అది కనుక రన్ అయితే చాలా మంది హ్యాపీ ఫీల్ అవుతారు.
హ్మ్.
ఫుడ్ కూడా మనం దానం చేసినట్టు ఉంటుంది, బాగుంటుంది.
చాలా మంది చాలా మంది ఎందుకంటే ఇంకోటి హ్యాపీ ఫీల్ అవ్వడం కాదు, దీనివల్ల మంచి దీవెనలు ఆశీర్వాదం కూడా వస్తుంది. అంటే బ్లెస్సింగ్స్.
సో అది అంటే కొంతమంది నాకు వర్క్ కావాలన్నయ్య వర్క్ కావాలని అనుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఏదన్నా అదేమన్నా ఉపాధికి ఇవ్వగలిగితే మనం మన ద్వారా, ఇప్పుడు మా దగ్గర చేసే వాళ్ళు ఉన్నారు కొంచెం నాకు కంపెనీలో, నేను కొంచెంమందికి ఇవ్వగలిగే ఉపాధి, అట్లా మన ద్వారా ఇంకొంతమంది ఆడవాళ్ళకి కూడా ఉపాధి ఇవ్వగలిగితే అది కూడా ఒక రూపాయి వాళ్ళు పెట్టుబడి పెట్టకుండా, ఎటువంటి పెట్టుబడి లేకుండా జస్ట్ వాళ్ళు వంట చేసిన వాళ్ళు అయి ఉండి లేకపోతే కొంచెం హెల్ప్ చేయటం, కూరగాయలు కట్ చేయడం ఇలా చేస్తే వాళ్ళకు కూడా మనం ఒక రూపాయి ఇచ్చిన వాళ్ళం అవుతాము.
హ్మ్. ఓకే. అవును. అవును.
మనకి ఛానల్లో రన్ అవుతే అమౌంట్ వస్తుంది, ఆ అమౌంట్ని కూడా ఒక మంచి పనికి ఉపయోగించగలిగితే బాగుంటుంది.
వన్ అవర్లో అయిపోయింది నా వీడియో మాత్రం. చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే జస్ట్ వన్ అవర్ ఒకరికి కెమెరా
హ్మ్.
అంటే మన కెమెరా ఖర్చులు పోంగా, ఎడిటింగ్ ఖర్చులు పోంగా మిగతా ఏమైనా చేయగలిగితే బాగుంటుంది.
తీయాలి, ఆడుతూ పాడుతూ చేసేవాళ్ళం మేమైతే. పాము కూడా పడింది ఒక రోజు అయితే, ఇట్లా ఫొటోస్ దిగుతుంటే
పైన పాము పడింది, పాము కొంచెం అది నేను
అవును, ఇందాక చెప్తుండే.
ఫోటో కోసం దిగమన్నాడు.
ఉమాను సునీత చేస్తున్నారు, లేదు చే దిగుతున్నారు, నేను ఫోటో దింపుతున్నాను.
ఇన్స్టాగ్రామ్ శారీ
సునీత కొంచెం ఇటు జరుగుమని అప్పుడే ఇలా జరగబోయా, తప్పని పడింది పైనుంచి పాము.
ఇట్లా పడిపోయింది.
ఓ
అమ్మో!
అదేదో పాము అంట.
ఉమా అక్కడ నుంచి జంపు, వామ్మో అందరు జంపు, చెట్ల కింద వండుదామంటే భయం వేసేది వాళ్ళకి.
ఇక అప్పటి నుండి చెట్ల కింద వండుకుంటే మెయిన్ రోడ్డు మీద వండినాం మేము.
సో అది కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మేము అప్పటి నుంచి మేము వెళ్ళేటప్పుడు కిట్ తీసుకెళ్ళేవాళ్ళం, అంటే
అవును.
ఎమర్జెన్సీ మెడికల్.
ఎమర్జెన్సీ కిట్ ఖచ్చితంగా పక్కన పెట్టుకునే వాళ్ళం.
హ్మ్.
అది దానికి కొంచెం గాలి వచ్చినా కూడా ఒళ్ళంతా ఎలర్జీ లాగా వస్తుందంట. అది మొత్తం కట్ల కట్లగా ఉంది పాము.
కానీ అంటే ఇంట్లో ఉండటం వేరు, ఓపెన్ ఏరియాలో ఉండడం వేరు.
సో కాబట్టి నా ఐడియా ఇది, టక్కున అనుకున్న ఐడియా అండి.
అసలు ఓపెన్ ఏరియాలో ఉండడం అంటే
ఎవరికైనా మీకు ఓకే అనిపించింది, బాగా అనిపించింది అంటే అప్పుడు మీరు రేణుకి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ కామెంట్ రూపంలో తెలియజేస్తే మీ మెయిల్ ఐడి పెట్టండి. మెయిల్ ఐడి పెడితే ఫోన్ నెంబర్లు పెట్టమాకండి, మాకు ఇష్టం అని మమ్మల్ని పిలవండి అని పెట్టకండి.
హ్మ్.
ఎందుకంటే ఫోన్ నెంబర్లు మేము కాకుండా వేరే వాళ్ళకి వెళ్తే అది బాగోదండి, ఆడవాళ్ళు కదా.
యాక్చువల్లీ ఈ పాయింట్ మీద మాట్లాడాలండి. ఎందుకంటే నేను చాలాసార్లు చూశాను. మా అంటే మేము ఇదివరకు చేసిన దాంట్లో కూడా మేము చెప్పే పర్ మేము చెప్పే పర్పస్ వేరు, యాక్చువల్గా వీడియో తీసే.
కూర్చో అమ్మా, ఎంతసేపు
అంటే అది అది అంటే రిసీవింగ్ వేరైతుంది. ఇప్పుడు మీరు ఇలా పెట్టగానే వేరే వాళ్ళు మేము చందన్నయ్యని ఒకసారి కలవాలి, మేము అంటే వాళ్ళని ఒకసారి కలిపియండి, మాట్లాడియండి.
అవును, అది కూడా అనుకున్నాం కదా.
అది అది ఏమైతుందంటే వేరే అయిపోతుంది, డైవర్ట్ అయిపోతుంది. నిజంగా చెప్పేటోళ్ళు.
ఆ, అంటే నేను కూర్చొని మనం కలవాలనుకుంటే కలుస్తాను, కానీ పర్పస్ ఏంటో తెలుసుకొని దానికి ఇప్పుడు ఈయన గారు బిజినెస్ ఉంది, ఈయన అలాగే బిజినెస్ అవన్నీ చెప్తారు.
ఇస్తారా?
ఈయన ఈయన సంబంధించిన వీడియోలో కూడా మన ఫొటోస్ పెడితే, ఆ, మన ఫోన్ నెంబర్ పెడితే నాకు కూడా చాలా
అటు వేసుకో. అమ్మ వేడెక్కింది ఫోన్, ఐఫోన్
అవును,
స్ట్రక్ అయిపోయింది.
twenty three minutes.
ఇంకా చాలులే.
Calls కూడా వస్తున్నాయి.
సరే సరే, ఇవంటి మొత్తానికి అయితే ఇది వీడియో. ఆ, మీకు ఎలా అనిపించింది?
సో ఛానల్స్ గురించి, యూట్యూబ్ గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాము, షేర్ చేసుకున్నాం. నాకైతే ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. చూసే వాళ్ళకి కూడా మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది నాకు తెలిసి.
యాక్చువల్గా చాలా మంది అనుకోవచ్చండి మీరు అంటే వేరే రకంగా. నేను ఓపెన్గా చెప్తున్నా, మేము ఇక్కడ నిలువెత్తు నిదర్శనం అంటారు కదా, ప్రూఫ్ ఏంటి అంటే ఛానళ్ళు పెట్టుకొని మీరే బతుకుతారా, మీరే బాగుంటారా, మీరే చేసుకుంటారా అంటారు కదా.
అవునా?
యాక్చువల్ చాలా మంది బయట కామెంట్స్ చూస్తాను.
ఓకే.
ఇప్పుడు మేము యాజ్ ఎ సబ్స్క్రైబర్స్గా పరిచయం, తర్వాత యాజ్ ఎ ప్రమోటర్గా అంటే మేము ఏదో ప్రమోషన్ గురించి కలిసాము. కానీ అలాంటి మమ్మల్ని అంటే ఇలా ఓనింగ్ చేసుకొని మమ్ అంటే మాకు వాళ్ళ దగ్గర అయిపోయి మేము వాళ్ళ దగ్గర అయిపోయి ఇలా మా ఛానల్ కూడా సక్సెస్ అయ్యేదాకా ఒక సపోర్ట్ చేసి ఒక ఫ్యామిలీ లాగా
ఒక ఫ్యామిలీ ఫ్రెండ్లా కలిసిపోయాం. ఉమ్.
అవును,
మంచి మనస్తత్వం ఉండి మీకు నిజాయితీగా అంటే ఒక నిజమైన అంటే నిస్వార్థంగా మీరు ఉంటే ఎవరైనా మీరు ఎదగొచ్చు. నాకైతే అర్థమైంది. ఇంకోటి అందరికీ ఇలా కుదురుతుందో లేదో తెలియదు కానీ టాలెంట్ ఉండి హార్డ్ వర్క్ చేస్తే.
లేదండి, ఇంకా వేరే ఫ్యామిలీస్ ఎవ్వరు కూడా ఇంకా ప్రజెంట్ అయితే నేను వేరే ఫ్యామిలీ అయితే ఎవ్వరితో కూడా ఇంత డీప్ రిలేషన్ అయితే పెట్టుకోదలుచుకోలేదు. ఇది ఫిక్స్.
మనము అరుణాచలం వెళ్ళేసి వచ్చాము. ఆ దేవుడు ఆ, చీమైన గుట్టాలంటే శివుని ఆజ్ఞ ఉండాలి అంటారు కాబట్టి ఎవరు
శివుడు ఆజ్ఞ ఉండాలి
హలో మమ్మీ.
ఎలా కలవాలనేది ఆ దేవుడే నిర్ణయించాడేమో.
అంతే. అవును అవును, అదైతే నిజంగా ఆయన ఆజ్ఞ లేనిది ఏది ముందుకెళ్ళదు.
ఆ, కదా. ఓకే అండి.
సో నేను మేమైతే అది బిలీవ్ చేస్తామండి నిజంగా.
అవును అవును, ఏ టైంలో ఎవరు కలవాలి, ఏ టైంలో ఎవరు పోవాలి అనేది కూడా మొత్తం దేవుడి చేతిలోనే ఉంటుంది.
ఆ,
మనం ఎంత ప్రయత్నం చేసినా వేస్ట్ అది.
అంతే. మన లైఫ్ లోకి ఒకళ్ళు రావాలన్నా, మన లైఫ్ లో నుంచి ఒకళ్ళు వెళ్ళాలన్నా ఏదో ఒక పర్పస్ ఉంటది. దానికి అంతటికి మూల కారణం ఆ భగవంతుడు.
అవును.
యాక్చువల్గా దీంట్లో ఇంకొకటి స్పెషల్గా ఏంటంటే ఈరోజు మధు గారు లేరు, ఉమా లేరు.
<laughs> మిస్ అవుతున్నాం బాగా.
సో యాక్చువల్గా మేము కూడా చాలా మిస్ అవుతున్నాం. అసలు ఇంత మిస్సింగ్ అవుతామని మాకు ఇప్పుడు తెలుస్తుంది.
అంటే మనం దాదాపుగా ఒక ఫోర్టీన్ డేస్ అందరం కలిసిమెలిసి ఉండేసరికి ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయేసరికి ఏదో లోన్లీ లైఫ్ లాగా ఫీల్ అవుతున్నాం.
నాకు అసలు దీవెనని చూడబుద్ధి అవుతుంది,
అసలు నిజంగా
<laughs>
దీవెనతో మాట్లాడబుద్ధి అవుతుంది. పిల్లలు అసలు చాలా
అయితే రేపు సండే కదా, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి కొద్దిసేపు ఉండేసి రండి. <laughs>
<laughs> సో
ఆ, కొంచెం
ఆ మదనే అంటుండు, ఏమంటుండు, మీ ఇల్లు సుందా మీ ఇల్లు దగ్గర కాబట్టి వేణన్నే రేణు వచ్చేసి వెళ్తారు, మా ఇల్లు దూరంగా రమ్మన్నా వాళ్ళు రాలే అంటుండు.
సో యాక్చువల్గా ఎప్పుడు కలిసినా మూడు ఫ్యామిలీలు కలవాలి.
లేదులే వస్తలే అని చెప్పా.
మాకు కూడా చాలా హ్యాపీగా, అంటే అది హ్యాపీనెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం వెళ్తే అందరం కలిసి వెళ్దాం అటు.
ఆ, వాళ్ళు అటు చివరిన ఉన్నారు కాబట్టి మనం.
వాళ్ళు అక్కడి నుంచి వస్తే ఒక్కరు రావాలి కానీ మనం వెళ్ళేటప్పుడు సందడి ఉంటుంది, వచ్చేటప్పుడు సందడి ఉంటుంది మళ్ళీ.
ఓకే.
సో ఇదండి, మీకేమనిపించింది? మేము అంటే మేము మాట్లాడుకున్న దాంట్లో మీకెంత ఇన్ఫర్మేషన్ నచ్చింది అనేది కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ ఇంకొకటి కూడా అడిగాము, ఇక్కడ నియర్ బై విలేజెస్లో ఇలా మేము ప్లాన్ చేసుకున్న వాటికి కూడా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మెయిల్ కూడా మెయిల్ ఐడి పెట్టండి. Thank
okay.
Thank you.
you.
బాయ్. ఫోన్ అయితే ఫుల్ వేడై.
బాయ్ బాయ్.